మళ్ళీ change Mumbai.
Mumbai versus S R H.
Ticket book చేసుకున్నావా?
Then you'll see Hardik Pandya. Rohit Sharma. ఆడతాడు కదరా, దేకో. Suryakumar Yadav.
నేను I think Rohit Sharma.
Tilak.
నేను ఇప్పుడు ఎస్ఆర్ నువ్వు ఏ టీం సపోర్ట్?
పని చూసుకో, పని చూసుకో.
నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మా అన్న కూతురు భవ్యారెడ్డి బర్త్డే అనమాట. బర్త్డేకి సంబంధించిన వీడియో. తన ఫ్రెండ్స్, కజిన్స్ అందరూ కలిసి ఎంతో సరదాగా బర్త్డే అయితే మాత్రం జరిగిందనమాట. పిల్లలు కదా చక్కగా ఒకరికొకరు ఆట పట్టించుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కేక్ కట్ చేస్తూనే అయితే బర్త్డే జరిగిందనమాట. అందులో మా అబ్బాయి వేసి ఆట పట్టించిన ఆటలు మా అబ్బాయి కానీ, అలాగే మా మేనకోడలు కానీ ఆట పట్టించినట్టు అయితే సరదాగా కేక్ పెట్టేటప్పుడు చాలా బాగుంది, ఫన్నీగా ఉందన్నమాట. కాకపోతే ఓన్ వాయిస్ పెట్టట్లేదు, ఎందుకంటే పక్కన టీవీలో వచ్చేసి సాంగ్స్ పెట్టారు, అందుకని చెప్పి ఓన్ వాయిస్ అయితే పెట్టట్లేదు. మా అబ్బాయి అయితే మాత్రం చాలా సరదాగా ఉన్నాడు ఇక్కడైతే కనుక. అలాగే అమ్మాయి కూడా చక్కగా పిల్లలందరూ కలిసి చక్కగా కేక్ కూడా సరదాగా చూడండి ఇప్పుడు కేక్ కట్ చేస్తుంది కదా, అందులో వచ్చేసి ఫస్ట్ చిన్న పాపకి అని చెప్పేసి ఫస్ట్ చిన్న పాప ఉంటే ఆ చిన్న పాప పెట్టేసాము. కాకపోతే అక్కడ వచ్చేసి మా అక్క కూతురు నాకు పెట్టలేదు ఫస్ట్ అని ఆ చూస్తుంది, కాకపోతే అడగదు, సైలెంట్గా ఉంటుంది. ఆ చిన్న పాపకు పెట్టేసిన తర్వాత తర్వాత ఈ పాపకు పెట్టారనమాట. పెట్టేటప్పుడు కూడా చూడండి చాలా సరదా సరదాగా అసలు కేక్ కాసేపు నోట్లో పెట్టకుండా ఆట పట్టించింది అమ్మాయి అయితే కనుక. అలా అందరూ సరదాగా నవ్వుకున్నారనమాట. ఇప్పుడు చూడండి కేక్ ఎలా తినిపిస్తుందో. పాపం కేక్ తీసుకొచ్చే కొద్దీ పాప ఏమో నోరు తెరుస్తుంది, కానీ అలా పెట్టలేదనమాట. కానీ అలా గొడవ పడదు, అలా నోరు తెరుస్తూనే ఉంది. ఎట్టకేలకు ఇప్పుడైతే పెట్టేసింది అనమాట. ఫుల్ హ్యాపీ, అలా నవ్వుకున్నారనమాట. పెట్టే వరకు అయితే నవ్వుకున్నారు. చిన్న చిన్న సరదాలుగా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. అందరికీ ఇలాగే అనమాట, ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు. ఇప్పుడు చూడండి ఏజ్ ప్రకారము కేక్ పెడుతున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మాయికి మోన్వీక్ అనమాట. ఏజ్ ప్రకారం ఫస్ట్ చిన్న పిల్లల దగ్గర నుంచి లాస్ట్లో పెద్దవాళ్ళకి అని చెప్పి హన్వి హన్వి అయిపోయినాక మోన్వి, మోన్వి అయిపోయాక నిహార్ అనమాట. నిహార్ అయిపోయినాక ఇంకా మా అబ్బాయే నిహార్కి అయితే పెట్టేసింది. ఇంకా మా అబ్బాయికి అనమాట. మా అబ్బాయికి కూడా నార్మల్గానే కేక్ అయితే తినిపించేసింది. ఇంకా నెక్స్ట్ ఎవరికి పెట్టాలా అంటే అక్కడ కజిన్ ఉంది, తర్వాత ఫ్రెండ్స్ ఉన్నారు, ఎవరికి పెట్టాలా అని చెప్పి కేక్ తీసుకొని మొత్తం రౌండ్ తిరిగి లాస్ట్కి తనే తినేసింది అనమాట. చూడండి అందరికి అలా నోరు చూపించింది, చివరికి మాత్రం తనే కేక్ తినేసింది అనమాట. చాలా ఫన్, అందరూ నవ్వారు. మాకు పెడతాం మాకు పెడతాం అని చూస్తే మాకు పెట్టలేదని చెప్పి జోకులు వేసుకొని నవ్వుకున్నారనమాట. తర్వాత తన కజిన్కి తినిపించేసింది. ఓకే, ఇక్కడ వరకు ఓకే. ఇంకా తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి అనమాట తినిపించేసింది. అందరికీ తినిపించేసిన తర్వాత ఈ చాక్లెట్ కేక్ కట్ చేసింది అనమాట. అప్పుడు ఫన్నీగా ఉందని చెప్పేసి ఈ వీడియోని అయితే మధ్యలోనే యాడ్ చేస్తున్నాను. వాళ్ళ అక్కనైతే అక్క అటు చూడు అక్కడ ఏదో పురుగు ఉందని చెప్తే వాళ్ళ అక్క తల వెనక్కి చూసేలాగా అక్కడ కేక్ మీద ఉన్న చాక్లెట్ బాల్ అయితే మా అబ్బాయి తీసేసుకుని చక్కగా నోట్లో వేసుకొని తినేసాడు. కేకు కట్ చేయడానికి ముందుగానే నేను తినేసానని చెప్పి మా అబ్బాయి హ్యాపీ అనమాట. కానీ తనకి మాత్రం అక్కడెక్కడో గోడ వైపు చూస్తుంది కాబట్టి తనకు అర్థం కాలేదు. చాలా ఫన్నీగా జరిగింది అదైతే. కాకపోతే నేను ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేకపోతున్నాను. చాలా బాగుందనమాట. ఇదే వీడియోని అయితే వీలైతే కుదిరితే కన్నా ఒక షార్ట్ వీడియోలో కూడా పెడతాను. ఇది చాలా బాగుందనమాట ఫన్నీగా. చాక్లెట్ బాల్ అయితే తీ తీయేసుకొని చక్కగా నోట్లో వేసుకొని ఏమీ తెలియనట్టుగా ఉన్నాడనమాట. తను మళ్ళీ చాక్లెట్ కేక్ కట్ చేసినాక కేక్ పీస్ కూడా తనకు అర్థం కాలేదు కాబట్టి ఆ కేక్ ముక్కను కూడా చక్కగా ఫస్టే మా అబ్బాయికి అయితే పెట్టేసింది అనమాట. అక్కడైతే మేము నవ్వుకున్నాము, తనకేం అర్థం కాలేదు, ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పేసి. ఇంకా తర్వాత నార్మల్గా పిల్లలందరికీ చక్కగా వాళ్ళ ఫ్రెండ్స్కి తను కేక్ తినిపించేసింది, వాళ్ళు తనకి కేక్ తినిపించేశారు. అలాగే నెక్స్ట్ ఇంక వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి వచ్చారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళు కూడా తనకి బ్లెస్సింగ్స్ ఇచ్చేసి కేక్ తినిపించేసి పిక్స్ అయితే దిగేశారనమాట. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, రెండు కేకులు కట్ చేసినప్పుడు కానీ మేము ఎక్కడే కానీ క్యాండిల్స్ అయితే పెట్టలేదనమాట. పుట్టినరోజు అంటే మన లైఫ్లోకి ఎప్పటికైనా సరే వెలుగు అనేది లైటింగ్స్ అనేది రావాలి, కానీ క్యాండిల్స్ పెట్టి మళ్ళీ లైట్స్ ఊపడం ఎందుకు అని చెప్పేసి మేమైతే క్యాండిల్స్ అయితే ఏం పెట్టలేదు. కాకపోతే పిల్లలు చక్కగా సరదాగా పాపర్స్ అయితే కొట్టారనమాట, జస్ట్ సరదా కోసమే. ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్న అయితే అక్షింతలు వేసి కేక్ తినిపించారనమాట. ఇదే అండి చక్కగా. అలాగే క్యాండిల్స్ వెలిగించలేదు ఒకటైతే, మేము ఇక్కడ ఎక్కడే కానీ చిప్స్ అనేది పెట్టలేదు, పిల్లలకి జంక్ ఫుడ్ అనేది ఏం పెట్టలేదు. ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ చేసాము, అలాగే చికెన్ పకోడా అయితే చేసామన్నమాట. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే కనుక. అలాగే చికెన్ బిర్యానీ లైక్ వచ్చేసి పెరుగు పచ్చడి చేసాము. చక్కగా పెరుగు పచ్చడి అయితే మాత్రం అన్నా చెల్లెలు ఇద్దరు కలిసి, మా అబ్బాయి చిన్న పాప కలిసి పెరుగు పచ్చడి అయితే చేశారనమాట. అది ఒక షార్ట్ వీడియోలాగా పెడతాను చూడండి. అన్నా చెల్లెలు ఇద్దరు చక్కగా చేశారనమాట. మేము పక్కనే ఉండి వాటర్ వెయ్యి, పెరుగెయ్యి, అందులో ఆనియన్స్ వెయ్యి అంటే అలా సరదాగా చేశారనమాట. వాళ్ళైతే పెరుగు పచ్చడి అయితే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలతో అలా చేయిస్తుంటే అవే కదా స్వీట్ స్వీట్ మెమోరీస్. అలాగే అన్నింటికన్నా ఇంకొక డిఫరెంట్ ఏంటంటే భోజనాలు అయిన తర్వాత మేమైతే పిల్లలకైతే డ్రాగన్ ఫ్రూట్ అలాగే వాటర్ మెలన్ కట్ చేసి పెట్టామన్నమాట. ఎటువంటి చిప్స్ కానీ జంక్ ఫుడ్ అయితే పెట్టలేదు. వాటర్ మెలన్ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి ఫోర్క్ పెట్టి ఒక ప్లేట్లు పెట్టి ఇచ్చానమాట. పిల్లలు కూడా అందరూ తిన్నారు. అసలే ఎండాకాలం కదా, చక్కగా ఫ్రూట్సే తినాలా అని చెప్పేసి ఫ్రూట్సే పెట్టాము. చక్కగా అందరూ ఎవరైతే వద్దని లేదు అందరూ చక్కగా ఫ్రూట్స్ అయితే తిన్నారనమాట. ఇదేనండి ట్రెడిషనల్ బర్త్డే పార్టీ అంటే కదా. పుట్టినరోజు అయితే చాలా చాలా హ్యాపీగా జరిగిందనమాట. బర్త్డే పార్టీ ఎంత హ్యాపీగా జరిగిందో అక్కడ మధ్య మధ్యలో మా వాడు వేసే తింగర్ తింగర్ వేషాలు, అల్లరి అల్లరి వేషాలు అంటారు కదా, అదనమాట. చూసారు కదా, చైర్ వేసి చైర్ మీద స్టూల్ వేసుకొని దాని మీద కూర్చున్నాడు. అందరు నవ్వుతారనమాట. తీయ అంటే తీయేసాడు మళ్ళీ. కాకపోతే అలాంటి చిత్ర విచిత్ర వేషాలు వేస్తుంటాడు అనమాట. ఇక్కడైతే వాళ్ళ అక్కతో డిస్కషన్ పెట్టాడు. నేను నీకు గిఫ్ట్ ఇస్తున్నాను, డబ్బులు ఇస్తున్నా, నువ్వు ఏదైనా కొనుక్కో అని చెప్పి చెప్పేస్తున్నాడు. నీకు ఇష్టమైనది కొనుక్కో అని. తను డబ్బులు తీసుకుంది. చూసారా ఇక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు తనకి ఏదో మాటల్లో పడిపోయి మళ్ళీ వాడికే ఇచ్చేసింది డబ్బులు. మా వాడేమో మళ్ళీ నాకే ఇచ్చేసావు కదా డబ్బులు అని చెప్పి డబ్బులు తీసుకొని పర్లేదే నాకు రా డబ్బులు అని చెప్పి మళ్ళీ తీసుకుందనమాట. ఇలా సరదా సరదాగా అయితే పుట్టినరోజు వేడుకైతే చాలా బాగా జరిగింది. ఇప్పుడేమో పాపర్స్ కొట్టనీకి చూడండి మా వాడు తల మీద పెట్టుకొని ఒక సాంగ్ పెట్టి డ్యాన్స్ చేశాడనమాట. ఓ ఫుల్ హ్యాపీ అనమాట. అందరూ పాపర్స్ కొట్టేశారు. చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. మా బర్త్డే పార్టీ ఎలా జరిగిందో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే మీ బర్త్డేలు, మీ పిల్లల బర్త్డేలు ఎలా ఎలా చేస్తూ ఉంటారు, ఈ మేము చేసిన ఈ బర్త్డే వీడియో కానీ, ఇంతకుముందు కూడా ఒక బర్త్డే వీడియో పెట్టాను చిన్న పాపది, అది కానీ ఎలా ఉంది, ఇంట్లో చేసిన ఫుడ్, ఫ్రూట్స్ ఇవే అన్నమాట. ఎటువంటి జంక్ ఫుడ్ అయితే మాత్రం లేదు, వద్దు పెట్టకూడదు అని చెప్పేసి ఇంక పెట్టడం లేదు. ఇక్కడ చూసారా, ముందు రెండు పాపర్స్ అయితే చెమికీల మాదిరి పడ్డాయి. ఇప్పుడు మా అబ్బాయి కొట్టింది అయితే మాత్రం కొట్టేటప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే కొట్టడానికి చాలా చాలా కష్టపడి కొట్టాడు అనమాట. కొట్టేటప్పుడు వీడియో అనేది మిస్ అయిపోయింది. అందులో నుంచి పేపర్ మనీ ఉంటుంది, పేపర్ డబ్బులు అవి పడ్డాయి అనమాట. వాటి కోసం చూడండి పిల్లలు నిజమైన డబ్బులు కింద పడ్డా కానీ ఇంతగా వెతుక్కోరేమో. చూడండి ఎలా నాకు ఇన్ని డబ్బులు దొరికాయి, నాకు ఇన్ని డబ్బులు దొరికాయి అని చెప్పి చక్కగా డబ్బులు తీసేసుకుంటున్నారు. వాటితో పాటు డబ్బులు తీసుకోవడమే కాకుండా మళ్ళీ ఈ అన్నా చెల్లెలైతే నీ దగ్గర ఎక్కువనే, నాది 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 అంటే వాళ్ళు కొద్దిసేపు సరదాగా అలా గొడవపడి అప్పటికప్పుడే ఆ డబ్బులు మళ్ళీ అక్కడే పడేసి హ్యాపీగా భోజనాలు అయితే చేశారనమాట. చూడండి మేము ఇంట్లో చేసిన చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ఇది ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ అంటే తెలియదు కానీ చూడ్డానికి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట, బాగుంది దమ్ బిర్యానీ. ఇంకా కేక్స్ అనమాట. అలాగే చికెన్ అని చెప్పాను కదా, చికెన్ పకోడీ ఇది చాలా బాగుంది, అయిపోయింది. నేను లాస్ట్లో వీడియో తీసాను అనమాట. అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న డ్రాగన్ ఫ్రూట్స్, వాటర్ మిలన్ అనమాట ఇవి. ఇవన్నీ తిన్న తర్వాత చక్కగా వాళ్ళైతే సరదాగా కాసేపు కూర్చొని గేమ్స్ ఆడుకున్నారు. తర్వాత వచ్చేసి టీవీలో సాంగ్స్ పెట్టేసుకొని చక్కగా సాంగ్స్కి అయితే డ్యాన్స్ అయితే చేశారనమాట. మా అన్న వాళ్ళ ఇంట్లో ఒక కుక్క ఉందనమాట. ఆ కుక్కతో ఆడుకుంటూ మా అబ్బాయి అయితే మాత్రం డ్యాన్స్ చేయడానికైతే అంత ఇంట్రెస్ట్గా రాలేదు. మిగతా పిల్లలందరూ చక్కగా డ్యాన్స్ అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసి బాగా చేస్తారు డ్యాన్స్లు అయితే మాత్రం. ఇక్కడ చూసారా మా అబ్బాయి నిహారు అక్కడ కుక్క ఉందని చెప్పి కుక్క ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ దానికి డ్యాన్స్ నేర్పిస్తున్నారనమాట. లోపల నడుకునే కుక్క అయితే బయట ఉంది, లోపల నడుకుని ఈ విధంగా డ్యాన్స్ చేయను కూడా అని కుక్కకి చెప్తున్నారు. అలాగే ఇంక ఇక్కడ చూసారా వదిన మర్దలు ఇద్దరు అయితే మాత్రం వాళ్ళిద్దరు కూడా చక్కగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా అందరూ అయితే డ్యాన్స్ చేశారు చూడండి ప్రతి ఒక్కరు. మా అబ్బాయి ఒక్కడే ఇక్కడ డ్యాన్స్ చేయలేదు అంతే. అందరూ అయితే చక్కగా డ్యాన్స్ చేశారు, ఎంజాయ్ చేశారు ఫుల్గా. ఇంతకీ మా భవ్య బర్త్డే వీడియో మీకు నచ్చిందా, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. V H R at the rate of Telugu vlogs.